కోహెడగుట్ట ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం. ఇక్కడ ప్రతి సంవత్సరము హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్ణయిస్తాము. ఉదయం అభిషేకము, తర్వాత పులిహోరలు వితరణ చేస్తాము. ఇక్కడ బాగా జనం బాగా వస్తారు. ఇది విశిష్టమైన దేవాలయం, స్వయంభూ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం. 400 సంవత్సరాల చరిత్ర గలది. ఇక్కడ కోయరాజులు స్థాపించారని ఇక్కడ పురాణము. ఇక్కడ 22 సంవత్సరాల నుంచి మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. గుడి బాగా డెవలప్ చేసినాము. కింది నుంచి రోడ్డు వేసినాము. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఉత్సవాలు చేస్తాము. ఆ ఉత్సవాలకు 2000 నుంచి 3000 మంది జనం వస్తారు. ఆ రోజు అన్నదానము అవన్నీ చేస్తాము. అదేవిధంగా ప్రతి శనివారం, ప్రతి మంగళవారం ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి, అభిషేకాలు. భక్తులు ఎవరన్నా వాళ్ళ పని జరిగితే వాళ్ళు వచ్చి ఉత్సవాలు చేసుకుంటారు. అయ్యగారు ప్రతి మంగళవారం, బుధవారం అవైలబుల్ ఉంటారు. కావున ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ దేవాలయాన్ని అభివృద్ధికి పాల్పడాలని కోరుచున్నాను. అదేవిధంగా దేవాలయం పైన ఒక 2000 గజాలు స్థలం నిన్న మన సాఫ్ చేసినాము. అక్కడ శివాలయం నిర్మించాలని నిర్ణయించుకున్నాము. ఈ సంవత్సరము మన శివరాత్రి వరకు ఆ కార్యక్రమం పూర్తి చేస్తాము. నమస్కారం.
అంటే అట్లా.
ప్రస్తుతం ఇక్కడ మేము ఒక 3 కుటుంబాల వారు, సామల వంశము, కందాల వంశం, కాటవేల వంశం వాళ్ళు బాగా ముందు పాల్గొని స్థాపించారు. ఎవరైనా భక్తులు ఉత్సాహవంతులు ఉంటే ఈ గుడి దేవాలయానికి డెవలప్మెంట్లో పాల్గొనదలుచుకుంటే వాళ్ళు కూడా వచ్చి విరాళాలు ఇస్తే వాళ్ళ పేరు కూడా మేము ఇక్కడ ప్రతిష్ట కార్యక్రమంలో వాళ్ళ పేర్లు రాస్తాము. ఇంకా బాగా డెవలప్ కావడానికి కొనుక్కోవాలని కోరుకుంటున్నాను.
అంటే ప్రతి.